ఎందుకంటే మొదటి ప్రయారిటీ నువ్వు లోకానికి ఇచ్చావు, మొదటి ప్రయారిటీ నీ యొక్క. కానీ ఇప్పుడు అలా చేయొద్దు. నువ్వేం చేస్తావంటే మొదటి ప్రయారిటీ ఏమిటివి? మొదటిగా అప్పం తీసుకొచ్చింది కదా. ఏంటంటే మొదటిగా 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 ఏం చేయాలి? దేవుడికి. అందుకని అంట నీ మొదటి సమయాన్ని నువ్వు దేవుడికి. ఏమేమి ఏ మన మొదటి సమయం దేనితో మొదటి స్టార్ట్ చేస్తాం? టీతో స్టార్ట్ చేస్తాం. అందుకని ఉదయాన్నే లెగంగానే చక్కగా ఏం చేయండి? ప్రార్థన చేసుకోండి. అంటే మొదటి గడియ దేనితో ప్రారంభించబడాలి? ఎవరితో? దేవుడితో ప్రారంభించబడాలి. అది అంటే చూడండి, పూర్ణ హృదయంతో ఎందుకు రావాలి, మనుకోవాలి అంటే సక్క సక్క హృదయం అంటే మన దేవుడి దగ్గర నేనేం చేయలేదు, రానివ్వదు. కొన్ని చేత నువ్వు బంధించబడి ఉంటావు. ఆ ఏం చేద్దంట, దేవుడా ఇదా, దేవుడా ఎక్కడ ఉండడమా, దేవుడా ఇది వదులుకోవడమా, ఈ రెండింటి మధ్య నువ్వేమైపోతావు అంటే, అందుకని నువ్వేం చేయాలంటే అది పూర్తిగా విడిచిపెట్టి ఏం చేయాలంట? దేవుడు.